మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలన్నీ ప్రారంభమయ్యాయి. అన్ని విద్యా సంస్థల్లో క్లాసులు జరుగుతున్నాయి. ప్రైవేటు విద్యా సంస్థల్లో వందలాది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. చాలా పాఠశాలల్లో కనీస వసతులు లేవు. ప్రైవేట్ స్కూల్స్లో అయితే ఎలాంటి వసతులు లేకుండా, వెలుతురు లేకుండా పిల్లల్ని ఆ యొక్క చిన్న చిన్న గదుల్లో కూర్చోబెట్టి క్లాసులు చెప్తున్న ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. కొన్ని స్కూల్స్ అయితే స్కూల్ బస్సులు ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా లేకుండా బస్సులు తిరుగుతున్నాయి. యాక్సిడెంట్ అయితే అప్పటికప్పుడు ఆగమేఘాల మీద జిల్లా యంత్రాంగం అధికారులు, రవాణా శాఖ అధికారులు హుటాహుటిన స్పందించడం అలవాటుగా మారింది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్కూల్ బస్సులకు సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికేట్ల విషయంలో రవాణా శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. చాలా ప్రైవేట్ స్కూల్స్లో ఇప్పటికీ కూడా ప్రైవేట్ బస్సులకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు లేవు. రవాణా శాఖ అధికారులు తూతూ మంత్రంగా ఆ ప్రైవేట్ బస్సులు తనిఖీలు చేసి సర్టిఫికేట్లు ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు తప్ప బస్ కండిషన్స్ని ఎక్కడ కూడా వాటిని వెరిఫై చేసిన సందర్భం ఇక్కడ కనిపించట్లా. ఎక్కడికాడే చేతులు తడుపుకోవడం, సర్టిఫికేట్లు ఇచ్చేయటం, ఇది రవాణా శాఖలో జరుగుతున్న తొంతి వేళ. ఏలూరులో చాలా ప్రైవేట్ స్కూల్స్ చిన్న చిన్న గదుల్లో పిల్లలందరూ కూర్చోబెట్టి, ఆ గదుల్లోనే కూర్చోబెట్టి పిల్లలతో క్లాసులు చెప్పించి, కనీసం ఏదైనా ప్రమాదం జరిగితే ఆ పిల్లలు బయటకు రావడానికి కూడా అవకాశం లేని రూములు, చిన్న చిన్న గదులు, గాలి ఆడదు, కానీ వేల రూపాయల ఫీజులు ముక్కుపిండి వసూలు చేస్తారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు. కానీ వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్లో పిల్లల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. స్కూల్ బస్సుల పరిస్థితి ఫిట్నెస్ లేని సర్టిఫికెట్లతో నడుస్తున్నాయి. బస్సు ఎప్పుడు ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎక్కడ యాక్సిడెంట్ అయిద్దో తెలియదు. ఒకవేళ యాక్సిడెంట్ అయితే అప్పటికప్పుడు ఆగమేఘాల మీద రవాణా శాఖ అధికారులు సీన్లోకి వెళ్తారు, జిల్లా అధికార యంత్రాంగం సీన్లోకి వెళ్తారు, అప్పటికప్పుడు ఏదో కొంత ప్రయత్నం చేస్తారు. కానీ ప్రమాదం జరగకుండా గుర్తించడానికి జిల్లా యంత్రాంగం కానీ రవాణా శాఖ అధికారులు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం విమర్శలకు తావిస్తుంది. ఏలూరులో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా తనిఖీ చేస్తే ఎన్ని స్కూల్ బస్సులకి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ కనీస వసతులు ప్రభుత్వ నిబంధనల మేరకు ఎన్ని స్కూల్స్ పనిచేస్తున్నాయి, ప్రభుత్వ నిబంధనలు ఏం చెప్తున్నాయి, స్కూలు భవనాలు ఎలాగ ఉండాలి, ఆట స్థలాలు ఉండాలి, ఇవన్నీ ఉన్నాయా అంటే చాలా పాఠశాలలకి అవి లేవు. కానీ ఎక్కడికక్కడ అధికారుల్ని తమకు అనుకూలంగా మలుచుకుని వారికి కావలసిన తాయిలాలు అందించి స్కూల్స్ నడుపుతున్నారు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు. వీటిపైన జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వీటిపైన ఒక టీముని వేసి ప్రైవేట్ స్కూల్లో వసతులపైన తనిఖీలు చేస్తే వాస్తవ రూపాలు బయటకు వస్తాయి. మరి జిల్లా కలెక్టరు, జిల్లా అధికార యంత్రాంగం కూడా స్పందించాలి. ప్రైవేట్ స్కూల్లో పిల్లలు పడుతున్న ఇబ్బందుల్ని గ్రహించి ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలకు అనుగుణంగా ప్రైవేట్ పాఠశాల భవనాల నిర్మాణాలు ఉండాలి. అద్దెకు తీసుకున్న భవనాల్లో గాలి వెలుతురు ఉండాలి. ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్లు జరిగితే ఆ వాహనాలు వెళ్ళడానికి కూడా ఆ స్కూల్ పరిసర ప్రాంతాల్లో ఖాళీ స్థలం కూడా లేదు. మరి అలాంటి బిల్డింగ్లో స్కూల్స్ నడుపుతున్నారు. ఈ విషయాల్లో జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి కఠినంగా వ్యవహరించాలనేది పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులు జిల్లా యంత్రాంగాన్ని కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.